ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏడు వందల యాభై సినిమాల హీరో కన్నుమూత, ప్రధాని మోదీ సైతం కన్నీరు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒకప్పుడు కోట శ్రీనివాసరావు అంటే తెలుగు చిత్ర పరిశ్రమకి ఆదర్శం, తెలుగు చిత్ర పరిశ్రమ ఊహాగణం, తెలుగు చిత్ర పరిశ్రమ యొక్క అభినేత్రి. అతను నటించిన ఏడు వందల సినిమాలకు పైగా హీరోగా నటించారు. కోట శ్రీనివాసరావు ఉంటే ఆ సినిమాకి వెళ్ళే సభ్యుల సంఖ్య కూడా పెరుగుతూ ఉండేది. అంత మోతాదులలో కోట శ్రీనివాసరావు గారికి ఫ్యాన్ బేస్ ఫాలోయింగ్ కూడా ఉండేది. అయితే కోట శ్రీనివాసరావు గారు సాయంత్రం నాలుగు గంటలకి అనారోగ్య కారణాలతో మార్నింగ్ నాలుగు గంటలకి నిన్న ఆదివారం కనుమూయడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, టీజీ సీఎం రేవంత్ రెడ్డి గారు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం కన్నీరు పెట్టుకున్నారు. కోట శ్రీనివాసరావు యొక్క ఆత్మకు శాంతి చేకూర్చి అతను స్వర్గలోకాలకు పయనం కావాలని కుటుంబ సభ్యులతో పాటుగా సినిమా హీరోలు ఎన్టీఆర్, ప్రభాస్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు ఎందరో సంబంధిత నటీ నటీమణులు అతను భౌతిక కాయానికి నివాళులర్పించారు. అతని ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం.